కోపంతో సహవాసం చేసేవారికి కొత్త శత్రువులు అవసరం లేదు. జ్ఞానం కలిగిన వారికి సంపదలతో పని లేదు. దయ కలిగిన వానికి ఏ ఆయుధంతో పని లేదు. నేటి మంచి మాట. మౌనానికి రూపం లేకపోవచ్చు, కానీ అగ్నివలే దహించే శక్తి ఉంది. మాటకు పదును లేకపోవచ్చు, కానీ మనసును ముక్కలు చేసే శక్తి ఉంది. కోపంతో సహవాసం చేసేవారికి కొత్త శత్రువులు అవసరం లేదు. జ్ఞానం కలిగిన వారికి సంపదలతో పని లేదు. దయ కలిగిన వానికి ఏ ఆయుధంతో పని లేదు. నేటి మంచి మాట. మౌనానికి రూపం లేకపోవచ్చు, కానీ అగ్నివలే దహించే శక్తి ఉంది. మాటకు పదును లేకపోవచ్చు, కానీ మనసును ముక్కలు చేసే శక్తి ఉంది. జీవితంలో వయసు ఉన్నప్పుడే చదవండి. ఎందుకంటే జీవితం చివరి దశలో చదివి తెలుసుకున్న ఆచరించేందుకు జీవితం ఉండదు. నేటి మంచి మాట. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి వారి తెలివితేటల మీద గర్వం ఉంటుంది. కానీ ఏ ఒక్కరికి తమలో ఉండే గర్వం తెలుసుకునే తెలివి ఉండదు. జీవితంలో వయసు ఉన్నప్పుడే చదవండి. ఎందుకంటే జీవితం చివరి దశలో చదివి తెలుసుకున్న ఆచరించేందుకు జీవితం ఉండదు. నేటి మంచి మాట. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి వారి తెలివితేటల మీద గర్వం ఉంటుంది. కానీ ఏ ఒక్కరికి తమలో ఉండే గర్వం తెలుసుకునే తెలివి ఉండదు. మహనీయుని మాట. మనిషి అన్నవాడు కాలానుగుణంగా ధర్మాలను ఏర్పరచుకొని నిబద్ధతకు కట్టుబడి ఎవరిని నొప్పించక తానొవ్వక తామరాకుపై నీటి బొట్టులా ప్రవర్తించాలి. నేటి మంచి మాట. అందరికీ ప్రతిదీ వివరించాలని ప్రయత్నించొద్దు. కొందరు ఏమి కోరుకుంటున్నారో అదే వింటారు. మహనీయుని మాట. మనిషి అన్నవాడు కాలానుగుణంగా ధర్మాలను ఏర్పరచుకొని నిబద్ధతకు కట్టుబడి ఎవరిని నొప్పించక తానొవ్వక తామరాకుపై నీటి బొట్టులా ప్రవర్తించాలి. నేటి మంచి మాట. అందరికీ ప్రతిదీ వివరించాలని ప్రయత్నించొద్దు. కొందరు ఏమి కోరుకుంటున్నారో అదే వింటారు. ఎంత పశ్చాత్తాపడినా గతం మారదు. ఎంత ఆదుర్దాపడినా భవిష్యత్తులో జరిగేది ఆగదు. ఇప్పుడు ధర్మబద్ధంగా ఉంటే భవిష్యత్తు బాగుండక మానదు. నేటి మంచి మాట. అర్థం చేసుకునే వాళ్లకు వివరించాల్సిన అవసరం లేదు. అన్నింటినీ విమర్శించే వాళ్ళను పట్టించుకోవాల్సిన అవసరమూ లేదు. ఎంత పశ్చాత్తాపడినా గతం మారదు. ఎంత ఆదుర్దాపడినా భవిష్యత్తులో జరిగేది ఆగదు. ఇప్పుడు ధర్మబద్ధంగా ఉంటే భవిష్యత్తు బాగుండక మానదు. నేటి మంచి మాట. అర్థం చేసుకునే వాళ్లకు వివరించాల్సిన అవసరం లేదు. అన్నింటినీ విమర్శించే వాళ్ళను పట్టించుకోవాల్సిన అవసరమూ లేదు. మహనీయుని మాట. ఎంత అరగదీసినా గంధపు చెక్క పరిమళాన్ని కోల్పోదు. ఎన్ని కష్టాలు ఎదురైనా ధీరుడు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోడు. నేటి మంచి మాట. కష్టం విలువ తెలిసిన వాళ్ళు ఎవరిని నొప్పించరు. మనిషి విలువ తెలిసిన వాళ్ళు ఎవరిని వదులుకోరు. మహనీయుని మాట. ఎంత అరగదీసినా గంధపు చెక్క పరిమళాన్ని కోల్పోదు. ఎన్ని కష్టాలు ఎదురైనా ధీరుడు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోడు. నేటి మంచి మాట. కష్టం విలువ తెలిసిన వాళ్ళు ఎవరిని నొప్పించరు. మనిషి విలువ తెలిసిన వాళ్ళు ఎవరిని వదులుకోరు.